Pan India star Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం రాజాసాబ్ చిత్రీకరణతో బిజీగా ఉన్న ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నారు. అయితే ఈ సినిమాలో దీపిక హీరోయిన్గా నటించనుందని ఈ మధ్య వార్తలు వినిపించాయి. ఇప్పుడు కొన్ని కారణాల వల్ల ఆమె ఈ ప్రాజెక్ట్ నుంచి వైదొలిగినట్లు తెలుస్తోంది. దీపిక దర్శకుడు సందీప్ రెడ్డి వంగ మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయని, దాంతో ఆమె సినిమా నుంచి తప్పుకుందని తెలుస్తోంది. సందీప్ తన సినిమాల్లో నిర్మోహమాటంగా నిర్ణయాలు తీసుకుంటాడని, సినిమాకు నష్టం జరిగే అవకాశం ఉంటే ఎవరినైనా పక్కకు పెట్టడానికి వెనుకాడడని టాకుంది. ఈ క్రమంలోనే ఈమెను పక్కకు పెట్టాడని, ఈమె స్థానంలో మరో హీరోయిన్ రుక్మిణిని తీసుకున్నాడని లేటెస్ట్ అప్డేట్. అయితే దీపిక తప్పుకోవడానికి కారణాలు ఇవే అంటూ చాలా వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీపిక ఇరవై కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటుందని, అలాగే సినిమా లాభాల్లో వాటా అడిగిందని, అంతేకాకుండా ఎనిమిది గంటల వర్కింగ్ షిఫ్ట్, తెలుగు డైలాగులు చెప్పడానికి నిరాకరణ వంటి షరతుల వల్ల డిఫరెన్సెస్ వచ్చాయని, ఈ షరతులు సందీప్కు నచ్చలేదని, అందుకే ఆమెను తప్పించినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టులోకి కన్నడ కస్తూరి రుక్మిణి వసంత్ ఎంట్రీ ఇచ్చిందని టాక్. ఈ కన్నడ బ్యూటీ ప్రస్తుతం తెలుగులో ఎన్టీఆర్ నటిస్తున్న డ్రాగన్ సినిమాలో ఛాన్స్ అందుకుంది. ఇప్పుడు ప్రభాస్ సినిమాలో ఎంట్రీ ఇచ్చిందని టాక్ వినిపిస్తుంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది.